ప్రతాపరెడ్డి, ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి మధ్య ఆధిపత్య పోరు మరోమారు బహిర్గతమైంది. ఏరాసు ఇంటిపై రాళ్లు రువ్వారు ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి అనుచరులు. అంతేకాదు, ఏరాసు ఇంటిపై రాళ్లతో దాడి చేశారు. దీంతో ఏరాసు ప్రతాపరెడ్డి ఇంటి అద్దాలు ధ్వంసమయ్యాయి. కొద్దిసేపు ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. రంగంలోకి దిగిన పోలీసులు సర్ది చెప్పేందుకు ప్రయత్నించారు. అయితే తమకు ఏరాసు ప్రతాపరెడ్డిని అప్పగించాలంటూ ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి అనుచరులు పోలీసుల వద్ద డిమాండ్ చేశారు.
లేని పరిస్థితి.
నంద్యాల జిల్లా ఆత్మకూరులో వర్గపోరు బగ్గుమంది. మాజీ మంత్రి ఏరాసు ప్రతాపరెడ్డి, ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి మధ్య ఆధిపత్య పోరు మరోమారు బహిర్గతమైంది. ఏరాసు ఇంటిపై రాళ్లు రువ్వారు ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి అనుచరులు. అంతేకాదు, ఏరాసు ఇంటిపై రాళ్లతో దాడి చేశారు. దీంతో ఏరాసు ప్రతాపరెడ్డి ఇంటి అద్దాలు ధ్వంసమయ్యాయి. కొద్దిసేపు ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. రంగంలోకి దిగిన పోలీసులు సర్ది చెప్పేందుకు ప్రయత్నించారు. అయితే తమకు ఏరాసు ప్రతాపరెడ్డిని అప్పగించాలంటూ ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి అనుచరులు పోలీసుల వద్ద డిమాండ్ చేశారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి.
ఎస్ అనిల్, నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గంలో కేంద్రం అటు పాలనా కేంద్రం ఆత్మకూరులో టీడీపీ రెండు వర్గాల మధ్య వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే అటు ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సీనియర్